తరుగాకు అది తాలింపేస్తాను తరుగాకు ఈరోజు. చూడండి, ఇదిగోండి తరిగి పెట్టుకున్నాను. ఆరోగ్యానికి చాలా మంచిదండి తరుగాకు తింటే. నేను ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి బాండలు పెట్టి ఆయిల్ వేసాను. రెండు స్పూన్ల ఆయిల్ అయితే చాలు, ఎక్కువ పర్లేదు, ఆకు తక్కువ కాబట్టి. ఎండుమిర్చి, తెల్లగడ్డలు, ఆవాలు, కరివేపాకు. ఇదిగోండి ఆవాలు వేసుకున్నాను. ఇదిగోండి ఎండుమిర్చి, కరివేపాకు, ఇదిగో తెల్లపాయలు వేసేసాను. ఇదిగోండి ఎండుమిర్చి అంతా వేగింది, తరుగాకు వేసాను. ఇదిగోండి సాల్ట్ కొంచెం వేస్తాను, ఎక్కువ వేయలేదు. మూత పెట్టేస్తానండి. వేసి ఇలా కలిపి చూడండి, తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేద్దాం. చూడండి మళ్ళీ మూత పెట్టేసుకుందాం, ఇంకాసేపు అవుతుంది. చూడండి ఆకుకూర నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.